Rarandoi Ammamma Intiki. ఈరోజు అమ్మమ్మ మీకు గోంగూర చికెన్ చేసి చూపిస్తాను. సండే స్పెషల్, సూపర్ ఉంటుంది. ఇప్పుడు పొయ్యి మీద మనం ఒక గిన్నె పెట్టుకొని పొయ్యి వెలిగించి కొంచెం అడుగు అంటుకోకుండా కొంచెం ఆయిల్ వేద్దాం. గోంగూర గట్టిగా ఒక గుప్పెడు శుభ్రంగా ఒలుసుకొని తీసి కడిగి పెట్టుకున్నాను. నీళ్ళన్నీ ఇంకిపోయినాయి. ఇప్పుడు ఈ గిన్నెలో వేసి ఉడికిద్దాము. సెగ సిమ్లో పెట్టి 2-3 సార్లు అటు ఇటు తిప్పుకుంటా ఉడికితే మెత్తగా పేస్ట్ లాగా అయిపోయింది. ఇంకా దీని మీద మూత పెట్టి 4 పచ్చిమిరపకాయలు కట్ చేసుకొని వద్దాం. ఇప్పుడు ఈ గోంగూరలో ఈ పచ్చిమిరపకాయలు కూడా వేసేద్దాం. 4 అంటే 4 వేసాను. వేసి ఇప్పుడు ఈ గోంగూరని తీసి పక్క పొయ్యి మీద పెట్టి ఇప్పుడు ఈ గోంగూర ఊరక ఉడికిపోయిద్ది. చికెన్కి ప్రిపేర్ చేద్దాం. పాత పాత్రలన్నీ తీసేసాను. ఇది 3 లేయర్ల స్టీల్ లేదు, అది ఇదే ఫస్ట్ దీనిలో చికెన్ గోంగూర చేయటానికి. చికెన్ గోంగూరకి కొంచెం ఆయిల్ ఎక్కువే పట్టింది. ఆయిల్ వేసాము. ఆయిల్ని హీట్ ఎక్కనిద్దాం. ఇప్పుడు ఆయిల్ హీట్ ఎక్కింది. కొంచెం షాజీరా, కొంచెం జీలకర్ర, ఇది చెక్క, 4 లవంగాలు, 2 యాలక్కాయలు, కొంచెం బిర్యానీ ఆకు దీనిలోకి వేసేద్దాం. ఇవి వేగినాయి కదా. ఇప్పుడు ఉల్లిపాయలు, కొత్తిమీర కాడలు, కరివేపాకు, పచ్చిమిరపకాయలు కూడా కట్ చేసేస్తాం. మొత్తం దీనిలో వేసి చక్కగా వేగనిద్దాం. ఉల్లిపాయలు లైట్ బ్రౌన్ వచ్చిన దాకా వేయిస్తాం. మరీ బ్రౌన్ కలర్ అవసరం లేదు, లైట్ బ్రౌన్ కలర్ వచ్చిన దాకా వేయిద్దాం. ఇప్పుడు 3 పచ్చిమిరపకాయలు చీలికలు చేసి వేసాం. మనం గోంగూరలో కూడా వేసాం కదా, ఇది కొంచెం వేగనిద్దాం. ఇప్పుడు మన గోంగూర మెత్తగా పేస్ట్ లాగా అయిపోయింది చూడండి. ఇంకా అడుగు అంటుకుంటుంది. ఇంకా చాలా మెత్తగా ఉడికింది. ఇంకా దీన్ని మూత పెట్టేసి పొయ్యి ఆర్పేద్దాం. ఉల్లిపాయలు ఎలా వేగితే సరిపోయింది. ఫ్రెష్గా దంచుకున్న, రోట్లో దంచుకున్న అల్లం వెల్లుల్లి వేసి ఇది కూడా కొంచెం సేపు వేయిద్దాం. అల్లం వెల్లుల్లి కూడా చక్కగా వేగిపోయింది. దీనిలో ఒక్క టమాటా సన్న ముక్కలు కట్ చేసాను. ఆ టమాటా కూడా వేసి ఇట్లా కలిపేసి కొంచెం సేపు మూత పెడదాం. టమాటా ముక్కలు కూడా బాగా మెత్తగా అయిందాక ఉడికిద్దాం. ఒక్క కొంచెం సేపట్లో ఉడికిపోతాయి. ఇప్పుడు టమాటాలు కూడా చక్కగా ఉడికిపోయినాయి కదా మెత్తగా, అది ఆయిల్ కూడా పక్కకు వచ్చేసింది. ఇప్పుడు మనం 2-3 సార్లు 3 సార్లు కడిగి పెట్టాను చికెన్. ఒక హాఫ్ కేజీ ఇది.
కడిగి శుభ్రంగా పక్కన పెట్టుకున్నాం. ఇప్పుడు గోంగూర చికెన్కి ఇట్ట స్కిన్ ఉండాదే బాగుంటుంది, చాలా టేస్ట్గా ఉంటుంది. గోంగూర చికెన్కి స్కిన్ లెస్ అంత టేస్ట్ ఉండదు. ఇంక ఇప్పుడు ఈ చికెన్ దీంట్లో వేసేసి దీనిలోకి సరిపడా ఉప్పు కారము వేసేద్దాం. ఇప్పుడు కొంచెం చికెన్ వేయంగానే కొంచెం సెగ పెంచుకోవాలి. ఉప్పు, కారం, ఈ కారంలోనే ధనియాల పొడి, పసుపు, జీలకర్ర అన్నీ ఉంటాయి కాబట్టి నేను అవి విడిగా వేయటం. వేయకపోయినా ఇది సాంబార్ కారము, కూర కారం భలే ఉంటుంది టేస్ట్గా. మనం పచ్చిమిరపకాయలు వేసాం కాబట్టి పచ్చిమిరపకాయలు కారంగా ఉన్నాయి. గోంగూరలో వేసాము, దీనిలో వేసాము కాబట్టి ఇది సరిపోయింది. సరిపోకపోతే కొంచెం ఉడికిన తర్వాత చూసి వేసుకోవచ్చు. ఈ చికెన్లోకి అయితే ఈ ఉప్పు సరిపోయింది. గోంగూర కొంచెము మెదుపుదాము ఆ గరిటె పెట్టి, అప్పుడు కొంచెం గోంగూరలోకి సరిపడా ఉప్పు వేద్దాం. సరిపడా అని కాదు, గోంగూరలో కూడా కొంచెం ఉప్పేసి వేయించుదాము. ఇంక ఇప్పుడు ఇది ఎలానే ఇప్పుడు మనకి చికెన్లో వాటర్ అంతా ఇంకింది కదా, ఈ ఆయిల్ కూడా వస్తుంది. ఇప్పుడు ఈ ఆయిల్లో దీన్ని ఒక 5 నిమిషాలు మూత పెట్టే మధ్య మధ్యలో ఇట్లా ఫ్రై చేసుకుందాం. నీళ్ళు ఏం యాడ్ చేయకుండా ఇట్లా ఫ్రై చేసి మూత పెడతా అట్టుందాము. ఈలోపు మనం గోంగూరలో కొంచెం లైట్గా ఒక అర స్పూను ఉప్పు వేసి మెదుపుదాం. ఉప్పు వేసి నేను మెత్తగా ఇప్పుడే పేస్ట్ లాగా ఉంది చూడండి, ఎంత పేస్ట్ లాగా అయిపోయింది గోంగూర. కొంచెం కలిపేసి రెడీగా ఉంచుకుందాం. ఇప్పుడు చూడండి చక్కగా ఆయిల్ అంతా పైకి పక్కకు వచ్చేసింది కదా. ఇప్పుడు మనం గరం మసాలా వేసేద్దాం, సరిపోద్ది. వేసి కలిపి ఒక్క నిమిషం మూత పెట్టి మళ్ళీ ఇక గోంగూర కలుపుదాం. ఈ మసాలా ఈ ముక్కలకు చూడండి అసలు ఏమైనా అంటుకుందేమో అడుగున. ఖరీదు ఎక్కువైనా కూడా చాలా బాగుంది ఇది మాత్రం. రేట్ ఎక్కువైనా కానీ భలే బాగుంది. ఒకవేళ ఎక్కడన్నా కొంచెం అంటుకున్నా కూడా స్క్రబ్ పెట్టి అనంగానే పోతుంది. ఇంక దీనికి మూత పెడదాం. చూడండి ఇప్పుడు ఇలా వచ్చేసింది కదా చక్కగా. ఈ ముక్క కూడా బాగా మెత్తగా ఉడికిపోయింది. అంటది చూడండి, చాలా మెత్తగా ఉడికింది. ఇంకా దీనిలో మనం ఉడికించి మెదిపి పెట్టుకున్నాం కదా గోంగూర, అది వేసేద్దాం. వేసి చక్కగా కలుపుదాం.
బాగా కలుపుదాం. కలిపాం కదా, ఒక్క నిమిషం మూత పెట్టి ఉప్పు అన్నీ సరిపోయినాయా లేదా ఒకసారి సరి చూసుకుందాం. చూడండి, ఆయిల్ అంతా పక్కకు వచ్చేసి చక్కగా ఉడికింది. కొంచెం కొత్తిమీర వేద్దాము, వేసి కలుపుదాం. చూడండి ఎంత చక్కగా ఆయిల్ మొత్తం వదిలేసింది. మీకు ఇంకా కావాలి కొంచెం గ్రేవీ లాగా అనుకుంటే కొంచెం నీళ్ళు పోసుకోండి. నాకైతే అవసరం లేదు, కరెక్ట్గా ఉంది. నాకు ఎక్కువ గ్రేవీ ఉంటే ఇష్టం ఉండదు ఏ కూరలో. ఇలా చాలా బాగుంది. ఇప్పుడు టేస్ట్ చూసుకుందాము, అన్నీ సరిపోయినాయా లేదా చూసి చెప్తాను. అబ్బా, అదిరిపోయింది అసలు, మామూలుగా లేదు. అన్నీ కరెక్ట్ సరిపోయినాయి నేను వేసిన ఇందులోకి. ఇంకా కావాలనుకుంటే మీ గ్రేవీలా, గ్రేవీ అంత బాగోదు, ఎవరిష్టం వాళ్ళది కదా. ఒక హాఫ్ కప్పు నీళ్లు పోసుకొని కలుపుకొని ఇంకొంచెం సేపు ఉంచుకోవచ్చు. సూపర్ ఉంది చికెన్, గోంగూర చికెన్. మీకు నచ్చిందా లేదా చేసుకొని తిని చెప్పండి.